హలో ఫ్రెండ్స్, నమస్తే, శుభోదయం అందరికీ. శుభ శనివారం అండి. మనమైతే రాత్రిపూట ఇలా వారాహి అమ్మవారి పూజ చేశానని నేను మీకు వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇదిగో పొద్దున్న లేసే వరకు అమ్మవారి దగ్గర ఒక దీపమేమో అమ్మవారిని చేరుకుంది, ఒక దీపమేమో అమ్మవారి దగ్గర అలా వెలుగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా మీరు తాంబూలం ఇవ్వాలనుకుంటే వారాహి అమ్మ పూజ చేసిన వాళ్ళు ఈరోజు మీరు తాంబూలం ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఉద్యాపన చెప్పి, అంటే ఈరోజు పటం కదిలించి ఇంకా కలశం పెట్టుకున్నటువంటి వాళ్ళైతే ఈరోజు కలశం తీసి చక్కగా నీళ్ళతో పెట్టినట్టయితే ఆ నీళ్ళు ఇల్లంతా చల్లుకోండి, మీ పైన మీ కుటుంబ సభ్యుల పైన చల్లుకోండి. మీరు కలశం బియ్యం పోసి పెట్టినట్లయితే ఆ బియ్యము చక్కగా మీరు శాకాహార భోజనం, పప్పుచారు కూరగాయలతో భోజనం వంట చేసి మీ ఇంటి ఇల్లాదులు మీరు భోజనం చేయొచ్చు. మీరు ఒకవేళ పులిహోర చేసి అందరికీ ప్రసాదం కూడా పెట్టొచ్చు అన్నమాట. మీరు మీకున్నంతలో తాంబూలం ఎవరికైనా ముత్తైదువులకి ఇవ్వచ్చు. మీకు వెళ్ళినంతగా, అంటే చీరలు పెట్టే వాళ్ళైతే చీరలు పెట్టవచ్చు, రవికెలు పెట్టే వాళ్ళైతే రవికెలు పెట్టవచ్చు. గొప్ప మనసుతో ఫ్రెండ్స్ 2 తమలపాకులు, 2 పండ్లు, ఒక పువ్వు, కొంచెం పసుపు కుంకుమతో కూడా మనం ముత్తైదువులకి తాంబూలం ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఏమంటారు? మనకున్నంతలో అమ్మవారు ఏం చెప్తారంటే భక్తి శ్రద్ధలతోని చేయండి ఏం చేసినా అని చెప్తారు. పూజకు కావాల్సింది, ఏ దేవీ దేవతలకైనా కావాల్సింది భక్తి శ్రద్ధలు మాత్రమే ఫ్రెండ్స్. మీరు ఈరోజైతే చక్కగా ఎవరైతే అమ్మవారికి గుప్త నవరాత్రులు చేశారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి ధన్యవాదాలు చెప్పుకోండి. ఏ ఆటంకము లేకుండా మనము చక్కగా అమ్మవారికి 9 రోజులు కూడా పూజ చేసుకునేటువంటి గొప్ప అవకాశం మనకి అమ్మవారే ఇచ్చారు అని తలుచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం అందరం కూడా తప్పకుండా అమ్మవారి ఫోటో పటం పెట్టుకొని, విగ్రహం అవి పెట్టుకోలేములేండి. పెట్టుకున్నాం అనుకోండి ప్రతిరోజు మనం పూజలు ఆచరించలేము కదా, గృహస్థాశ్రమాన్ని పాటించే వాళ్ళము. కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి మనందరం కూడా తప్పకుండా పటం పెట్టుకొని చక్కగా కందదీపంతో ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేసేలాగా అమ్మవారినే దీవించమని అడుగుదాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి నాకైతే స్కూల్కి టైం అవుతుంది ఫ్రెండ్స్. మరి నేను ఖచ్చితంగా ఈరోజు స్కూల్కి వెళ్ళాలి. ఓకేనా? ఇదిగో శనివారం కాబట్టి అందరికీ హనుమ యొక్క ఆశీస్సులు ఉంటే ధైర్యం అనేటువంటిది వస్తుంది. ఆ ధైర్యం అనేటువంటిది ఒక్కటి ఉంటే చాలు. ధైర్యం అనేటువంటి ఆయుధం ఒక్కటి ఉంటే చాలు, మనం హ్యాపీగా బ్రతికేయచ్చు అనమాట ఫ్రెండ్స్.
నా చెల్లి అయితే ఎక్కువ కాళ్ళ నొప్పులతోని నా కుటుంబ సభ్యులకి కొంచెం ఆరోగ్యం ఇవ్వమని స్పెషల్గా కోరుకున్నాను. ధైర్యం ఇవ్వాలి, ఏం కాదు అనేటువంటి సంకల్పాన్ని ఇవ్వమని కోరుకున్నాను. అందరి కోసం లోక కళ్యాణార్థం నేను పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నా చెల్లి మా కుటుంబానికి ఒక బ్యాక్ బోన్ అనమాట. మా పెద్ద చెల్లి నా కుటుంబానికి ఒక వెన్నెముక లాంటిది. అలాంటి నా చెల్లికి కాళ్ళ నొప్పులు తగ్గిపోయి అది కష్టపడి పని చేసుకునేలాగా దీవించమని వారాహి అమ్మవారికి నేను కోరుకున్నాను ఈరోజైతే. ఎస్ అండి, కుటుంబం కోసం ఎంత అంటే తన కోసం తను ఆలోచించకుండా కుటుంబం కోసం ఆలోచించేటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఈ రోజులలో అన్నతమ్ములు కూడా కుటుంబాన్ని అంటే అన్నతమ్ములు అంటే జెంట్స్ కూడా, కొడుకులు కూడా అంతగా పట్టించుకోరు. నాకు లేదా ఫ్యామిలీ, నేను బ్రతకొద్దా అనుకుంటారు. అట్లాంటి నా చెల్లి తను ఆడపిల్లగా పుట్టినా కూడా నాకు కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, మా అమ్మ నాన్న లేరు కదా, మేమే కదా ఉండేది, చూసుకునేది అన్నంత గొప్ప మనసు తనది. కాబట్టి నా చెల్లికి కాళ్ళ నొప్పులు తొందరగా తగ్గిపోయి నా చెల్లి యథావిధిగా పని చేసుకొని చక్కగా ఆడుతూ పాడుతూ పని చేసుకొని ఆనందంగా ఉండాలి. అందరినీ ఆనందంగా చూసుకునేటువంటి గొప్ప వ్యక్తి కోసం మనము అమ్మవారిని కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మవారు తప్పకుండా నా చెల్లి కాళ్ళ నొప్పులు అండ్ ఎవరైతే మంచి మనసుతో కలిగి ఉన్నారో వాళ్ళకి ధైర్య సాహసాలు ఇస్తారని నమ్ముతూ, మరి ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, మరి హనుమ ఆశీస్సులు, ఆ రామయ్య ఆశీస్సులు, మరి లలిత అమ్మవారు, వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు చేసినటువంటి పూజాఫలం మనకు అందుతుందని ఆశిస్తూ ప్రార్థిస్తూ నేను మీ సుజాత. Thanks for watching అండి.